తెలంగాణ రైతులకు రైతు రుణమాఫీ రెండు లక్షలకి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి అదిరిపోయే అప్డేట్. విడతల వారీగా అకౌంట్లో రైతులకు జమ కాబోతున్నాయి. ఈ పత్రాలు అయితే రెడీ చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీపై ప్రభుత్వం కసరత్తు వేగవంతం చేసింది. ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ పూర్తి చేస్తామని రేవంత్ ప్రమాణం చేశారు. దీంతో రుణమాఫీ అమలు మార్గదర్శకాలపైన అధికార యంత్రాంగం ఫోకస్ చేసింది. బ్యాంకర్లతోనూ చర్చలు కొనసాగుతున్నాయి. విడతల వారీగా రుణమాఫీ అమలుపై సూత్రప్రాయంగా నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒకటి రెండు రోజుల్లోనే అధికారికంగా నిర్ణయం వెలువడబోతుంది. తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీకి సిద్ధమవుతుంది. జూలై పదిహేను నుంచి దశల వారీగా రుణమాఫీ చేయాలని సూచనాప్రాయంగా నిర్ణయం తీసుకున్నారు. గడువు సమీపిస్తూ ఉండడంతో రైతు రుణమాఫీకి ప్రభుత్వం కొత్త మార్గాలను అన్వేషిస్తుంది. జూలై నుంచి యాభై వేల లోపు, ఆ తర్వాత డెబ్బై ఐదు వేలు, లక్ష ఇలా పెంచుతూ బ్యాంకులకు జమ చేసే విధానాన్ని పరిశీలిస్తుంది. రైతుల్లో డెబ్బై శాతం మందికి లక్ష లోపు రుణం ఉన్నట్లు అంచనా. తొలి దశలో వీరికి మాఫీ చేసి మిగిలిన వారికి ఆగస్టు పదిహేనులోగా జమ చేయాలనే అంశంపైన చర్చ అయితే సాగుతుంది. రైతుల రుణమాఫీ అమలు కోసం వృధాగా ఉన్న ప్రభుత్వ భూములను బ్యాంకుల్లో కుదవబెట్టి లోన్లు తీసుకోవాలని భావిస్తున్నట్లు సమాచారం. ఇక విడతల వారీగా అమలు. ఆగస్టు పదిహేనవ తేదీలోగా రెండు లక్షల లోపు క్రాప్ లోన్లు మాఫీ చేస్తామని సీఎం హామీ ఇచ్చారు. ఈ క్రమంలో నిధులు సర్దుబాటు కోసం అన్ని మార్గాలను సర్కార్ అన్వేషిస్తున్నది. ఆర్థిక శాఖ ఇప్పటికే పలు ప్రతిపాదనలను సీఎం రేవంత్ రెడ్డి ముందుంచింది. కొన్ని భూములను బ్యాంకుల్లో తనఖా పెట్టడం ద్వారా కనీసం పదిహేను వేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్ల వరకు ఏకకాలంలో సమకూర్చుకోవాలని నిర్ణయించారు. ఇప్పటికే ఆర్బీఐ గవర్నర్తో ఉన్నత అధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. ఒకటి లేదా రెండు రోజుల్లో ప్రభుత్వం అధికారికంగా నిర్ణయం వెలువడే అవకాశం కనిపిస్తుంది.